Alwal circle Machabollaram division Turkapalli underline drainage pipe line పనులను స్థానిక కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా తుర్కపల్లి విలేజ్లో దాదాపు పదకొండు లక్షల వ్యయంతో తాగునీటి పైప్ లైన్ పనులను ప్రారంభించామని తెలిపారు. ఈ ప్రాంతంలో తొంభై తొమ్మిది శాతం పనులు అన్ని పూర్తి చేశామని, డ్రైనేజ్, స్ట్రీట్ లైట్స్తో పాటుగా సీసీ రోడ్లు, బాక్స్ డ్రైన్ల పనులు కూడా పూర్తి చేశామని తెలిపారు.
అయిపోయింది సమీపం లేదు. ఎవరు రాని పోస్తే తెచ్చేసేది, అంతకన్నా ఎక్కువైతే గెలవలేదు.
చాలా రోజులు అయిపోయింది. హలో,
చూడు ప్రాక్టీస్ ఎట్లుంది చూడు, ఆయన రోజు కొడతాను.
నిమిషాలలో నల్ల కనెక్షన్ ఇస్తారు అప్లై చేస్తే. ఏ అప్లై ఏడమ్మా నీళ్ళు మరి ఇంకేందమ్మా? నమస్తే సార్. విలేజ్ చాలా ఓల్డెస్ట్ విలేజ్ ఇక్కడ. ఇది ఒక గ్రామ పంచాయతీ ఉండే అప్పుడు. ఇట్లాంటి మనకు నాలుగు గ్రామ గ్రామ పంచాయతీలు కూడా మన వన్ థర్టీ త్రీ డివిజన్లో కలవడం జరిగింది. అక్కడ కౌకూర్, ఇక్కడ తుర్కపల్లి, మచ్చబొల్లారం, అల్వాల్ ఈ గ్రామ పంచాయతీలు అన్నీ కలిసి అప్పుడు మనకు వన్ థర్టీ త్రీ డివిజన్ అయింది. ఇది అప్పట్లో ఓల్డెస్ట్ విలేజ్. ఇక్కడ almost ninety nine percent works అన్ని కంప్లీట్ చేసాం. డ్రైనేజెస్ కానివ్వండి, ట్రాన్స్ఫార్మర్స్ కానివ్వండి, బోర్స్, రోడ్స్ కానివ్వండి, ప్రతి ఒక్క వర్క్, బాక్స్ డ్రైన్స్ కానివ్వండి. ఇక్కడ పెద్ద ప్రాబ్లం ఏంటంటే మన ఎయిర్ ఫోర్స్ నుండి మొత్తం వాటర్ అంతా ఈ విలేజ్ త్రూయే అలాంగ్ the track Turkapalli నుండి అలా మన అల్వాల్ చెరువులోకి వెళ్తుంది. ఆ డ్రైనేజ్ కూడా చాలా పెద్ద ప్రాబ్లం ఉండే, అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొన్ని. ఒక త్రీ వర్క్స్ రీసెంట్గా పెట్టించాము. ఒకటేమో సిక్స్ అండ్ హాఫ్ ల్యాక్స్, ఒకటి ఫైవ్ అండ్ హాఫ్ ల్యాక్స్. ఇవాళ ఎయిట్ ఇంచెస్ లైన్ మనము టెంకాయ కొట్టుకోవడం జరిగింది. ఇట్లాంటి చిన్న వర్క్స్ ఇంకేమున్నా కానీ త్వరలో ఈ తుర్కపల్లిలో కంప్లీట్ చేసి దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్గా వితౌట్ ఎనీ వర్క్స్ లేకుండా కంప్లీట్ చేద్దామని తెలియజేస్తున్నాం. మా తుర్కపల్లి ప్రజలందరికీ కూడా నమస్కారాన్ని తెలియజేస్తూ thanks చెప్తున్నాం. Thank you. Village చాలా ఓల్డెస్ట్ విలేజ్.